హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం ఆంధ్రాలో చాలా పాపులర్ అయినటువంటి రుచికరమైనటువంటి ఎగ్ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రెగ్యులర్గా మనం ఎగ్తో చాలా రకాల రెసిపీస్ని చేస్తూనే ఉంటాం కదా. అయితే ఈ వీడియోలో ఎగ్తో పులుసు చేద్దాం. అది కూడా చింతపండు వేయకుండా మామిడికాయ పొడితో చేద్దాం. ఇది రైస్లోకి సూపర్ కాంబినేషన్. మరి ఇంకెందుకు లేటు, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత వాటిపైన తొక్కు తీసేయాలి. తర్వాత కళాయిలో కొద్దిగా నూనె అలాగే కొద్దిగా పసుపును వేసుకొని ఈ ఎగ్స్ని అనేవి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టి అందులో నూనె వేసుకొని నూనె హీట్ అయ్యాక పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకొని అవి వేగాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల మామిడికాయ పొడి వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్లో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, అక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మామిడికాయ పొడి నీళ్లు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత పులుసుకు సరిపడినంత నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి కోడిగుడ్లని ఇందులో వేసుకోవాలి. కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడే పులుసు అనేది లోపలికి వెళ్ళి తినేటప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటాయి. ఇలా గుడ్లన్నీ వేసాక ఉప్పు కారాలు అనేది చూసి అడ్జస్ట్ చేసుకున్నాక ఇలా నూనె తెరిలే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మా స్టైల్లో ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఇలాంటివి ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.